హలో అండి, welcome to my channel. Nenu mesaikishore. Hi అండి, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. ఆ రెసిపీ వచ్చేసి వెజ్ చేపల పులుసు. వినడానికి కొత్తగా ఉంది కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేశానో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల ధనియాలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోనే పావు టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసి చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయినట్టుగా మనకి మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్నవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, అలాగే ఒక పెద్ద టమాటో కూడా వేసి ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఈ కర్రీకి మనం ఇలా పేస్ట్ చేసుకుంటేనే కర్రీ అనేది గ్రేవీగా చాలా బాగుంటుంది. సో ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత ఈ కర్రీ వచ్చేసి వెజ్ చేపల పులుసు అన్నా కదా, ఇందులోకి వాడే వెజిటేబుల్ వచ్చేసి అరటికాయ. సో చూస్తున్నారు కదా, పైన చెక్కు తీసేసుకొని ఇలా క్రాస్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని మధ్యలో ఇలా హోల్ అయితే పెట్టుకోండి. సో చూడ్డానికి అచ్చం మనకి చేప ముక్కలాగే ఉంది కదా, సో ఫిష్ పీసెస్ లాగా. సో అన్నిటికీ కూడా ఇలా హోల్స్ పెట్టుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు. ఉప్పు వచ్చేసి నేను ఈ ముక్కలకు సరిపడగా తీసుకుంటున్నాను. అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా తయారైన పేస్ట్ని మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటికీ కూడా ఇలా అప్లై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి మిక్స్ చేసుకునే కంటే ఇలా ఒక్కొక్కటిగా అప్లై చేసుకుంటే అన్నిటికీ ఈవెన్గా సరిపోతుంది. ఇలా అప్లై చేసుకొని ఒక పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఇలా ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఈ ప్యాన్ మీద అయితే పేర్చుకోవాలి. సో ఇలా పేర్చుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది మనకి, ఎక్కువ టైం ఏం పట్టదండి. మనం వెయ్యంగానే మళ్ళీ వెంటనే టర్న్ చేసుకొని తీసేస్తే సరిపోతుంది. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది అనమాట మనకి. మరీ ఎక్కువ ఫ్రై అయిపోయాయంటే ముక్కలన్నీ కూడా గట్టిపడిపోతాయి. మనం చేపల పులుసులాగా చేస్తున్నాం కాబట్టి ముక్క అనేది ఎంత సాఫ్ట్గా ఉంటే కర్రీ అనేది అంత బాగా వస్తుంది. సో అందుకని వెయ్యంగానే మళ్ళీ వెంటనే టర్న్ చేసుకొని వెంటనే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరే ప్యాన్ పెట్టి అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. సో అందులోనే ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ టమాటాను కూడా వేసి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే క్లోజ్ చేసేయండి.
ఇప్పుడైతే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో చూసారు కదా, మనకి ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది పైకి సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో మనం వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఉప్పు వచ్చేసి మనం ఇందాక వేసాం కదా, ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా అయితే వేసేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, ఇవన్నీ వేసి ఈ కారం పసుపు ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోనే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ముందుగా మనం ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాను కూడా యాడ్ చేసి అందులోనే చింతపండు రసం కూడా వేసుకోవాలి. సారీ, నా దగ్గర వీడియో మిస్ అయింది, సో అందుకనే కొంచెం వేసినట్టుగా చూపించాను. సో ఇవన్నీ వేసిన తర్వాత ఫైనల్గా మనం ఫ్రై చేసుకున్న ముక్కలన్నిటినీ కూడా ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని ఈ కర్రీనంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే క్లోజ్ చేసుకోండి. అలానే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఎక్కువ గరిటె అనేది కూడా పెట్టకండి, ఎందుకంటే చేపల కూర లాగానే ఇందులో ఎక్కువ గరిటె పెట్టి తిప్పాము అంటే ఈ ముక్కలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. సో అందుకనే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాండీతోనే తిప్పుకోండి. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా గ్రేవీ అంతా దగ్గర పడిపోయి మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. అదేనండి వెజ్ చేపల పులుసు. కానీ చేపల పులుసుకి ఏ మాత్రం తీసిపోద్దు, పక్కా అయితే ట్రై చేయండి. ఇంకా ఇందులో ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి వెజ్ చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.